మీ పేరు?
సీతారామయ్య అండి. మోడీ గారు చాలా ద్రోహం చేశారు, ఆంధ్రప్రదేశ్ నమ్మించి మోసం చేశారు సార్. నేను బీజేపీ అభిమాని, కాకపోతే మోడీ చేసిన దురాక్రమణ, మోడీ బీజేపీకి నాశనం చేసింది మోడీ, అమిత్ షా కూడా. ఖచ్చితంగా నేను చెప్తాను, ఇప్పుడు మోడీ ఎదుర్కొంటానే నేను చెప్తాను. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో రాకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందదు. నాలుగున్నర నాలుగున్నర సంవత్సరాలు అయింది అంటున్నారు. నాలుగున్నర సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా ఇంత అరాకొరా నిధులు ఇచ్చి నానా నాశనం చేసి ఆర్డర్లు ఇవ్వకుండా ఏంటి బిల్లు పాస్ చేయకుండా ఇంత ఎలా తొక్కుపెట్టారు. పోలవరం ఎంతవరకు వచ్చింది, చంద్రబాబు నాయుడు ఎంతవరకు తీసుకొచ్చాడు, ఎంతవరకు తీసుకొచ్చాడు. ఇప్పుడు మరి డాల్ మొత్తం బిల్డింగ్లు కడుతున్నాడే, రాజధాని కడుతున్నాడే. ఏ సీఎం ఎంత రాష్ట్రంలో ప్రపంచంలో ఏ సీఎం చేయలేదు, ఖచ్చితంగా చెప్తున్నాం. నిధులు లేకుండానే ఏ ఉక్కు కర్మాగారం స్టీల్ ప్లాంట్ రా కడపలో కడపలో ఏ ఏ సీఎం చేశాడండి, ఓ శంకుస్థాపన చేశాడు. కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోయినా సరే ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు చూపిస్తారా, టీడీపీ ప్రభుత్వం ఏదైనా సరే చూపిస్తుంది. కొత్త వారికంటే కొత్త వారికి అవకాశాలు ఉన్నదంటే ఈ ఇదిలో అంటే అది కొత్త వారికి అవకాశం లేదు కూడా, లేదు లేదు కూడా. ఉంటే ఓ పది సీట్లు తెచ్చుకోవచ్చు, దానికి అభివృద్ధి ఇది అని కాదు. చంద్రబాబు నాయుడు లేకపోతే ఈ రాష్ట్రం నాలుగున్నర సంవత్సరాలు అయింది ఇడిపోయి, ఏంటి ఇడిపోయి నాలుగు సంవత్సరాలు అయింది. కేంద్ర ప్రభుత్వం ఏదో మేమేం మేలు చేస్తామని చెప్పారు, అది కూడా చేయలేదు, ఏమి చేయలేదు. మోడీ మోసం చేశాడు. రీచూరికి ఉపయోగపడి చంద్రబాబు నాయుడు, టీడీపీ.